ఎవరు వస్తున్నా చెప్పు, నేను వస్తున్నా.
అని ఒక ఫోటో అన్న, ఒక్క నిమిషం ఉండు అన్న, అన్న ఒక్క నిమిషం. జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా, జోహార్ ఇండియా.
విశ్వవిఖ్యాత నట సార్వభౌముడు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు ఏలూరులో బడేటి చంటి గారి అధ్యక్షతన పార్టీ ఆఫీసులో కానీ ఇక్కడ ఫైర్ ఆఫీస్ సెంటర్లో కానీ చేస్తున్నటువంటి కార్యక్రమాలు 600 రోజులుగా మరి బాలకృష్ణ ఫ్యాన్స్ అధ్యక్షుడు తిలక్ పెడుతున్నటువంటి ఈ యొక్క ఉచిత అన్నదానం ఎన్టీఆర్ బొమ్మ దగ్గర 600 రోజు చేరుకుంటాం. ఇప్పుడు వరకు కూడా దిగ్విజయంగా నిర్వహిస్తున్నటువంటి తిలక్ గారికి, సీనియర్ నాయకులు రంగారావు గారికి, మా పార్లమెంట్ ఇన్ఛార్జ్ అయినటువంటి బాబు గారికి, తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులందరూ కూడా హృదయపూర్వక నమస్కారాలు. తెలుగు జాతి పేరు చెబితేనే రోమాలు లెక్కబొడిచేటువంటి విశిష్టమైనటువంటి వ్యక్తి. మరి పార్టీ పెట్టి 9 నెలల్లో అధికారంలో తీసుకొచ్చి అసలు పేదవారికి ఏ విధంగా సహాయపడాలి, ప్రభుత్వం అంటే ఏంటో ప్రజలకి ఒక గొప్ప నిర్వచనాన్ని చెప్పినటువంటి ఆ మహనీయుడి యొక్క వర్ధంతికి మరి మేమందరం కూడా ఘన నివాళులు అర్పించుకుంటూ ఆయన యొక్క ఎక్కడున్నా మనందరినీ కూడా కాసి కాపాడుతాడని చెప్పి భావిస్తూ సెలవు తీసుకుంటాం.